వినాయకుడు లేదా గణపతి హిందూ మతంలో చాలా ఇంపార్టెంట్ అయిన దేవతల్లో ఒకరు. ఈయన పార్వతి పరమేశ్వరుడి కుమారుడు. ఈయన ఏనుగు తలతో ఉంటాడు. వినాయక చవితి నవరాత్రులు పూజిస్తారు. ఇది అందరికీ తెలిసిన జనరల్ ఇన్ఫర్మేషన్. ఎప్పుడైనా ఆలోచించారా అసలు ఏనుగు తలనే ఎందుకు పర్టికులర్గా పెట్టారు? ఇంకా ఫీమేల్ వర్షన్ కూడా ఉంది తెలుసా వినాయకుడికి. ఇంకా చాలా విషయాలు ఈ వీడియోలో ఉన్నాయి. So let's get started. Hi, hello, welcome to my channel. పురాణాల్లో వినాయకుడి స్టోరీ ఇలా వర్ణించారు. కైలాసంలో పార్వతీదేవి స్నానం చేసినప్పుడు తన శరీరానికి ఉన్న నలుగుపిండితో తన ఇమాజినేషన్తో ఒక బాలుడిని చెక్కింది, తనకు ప్రాణం పోసింది. ఆ బాలుడిని తన స్నానం చేసే గది దగ్గర కాపలాగా పెట్టి స్నానానికి వెళ్ళింది. కాసేపటి తర్వాత శివుడు అక్కడికి వస్తే ఆ బాలుడు లోపలికి అనుమతించలేదు. అప్పుడు శివుడు కోపంతో బాలుడి తలను త్రిశూలంతో నరికేశాడు. పార్వతీదేవి దుఃఖంతో విలపించింది. అప్పుడు శివుడు తన భటులతో నార్త్ వైపు తలపెట్టి పడుకున్న ప్రాణి తలను తీసుకురమ్మంటాడు. అలా ఆ భటులు ఏనుగు తలను తీసుకొస్తారు. ఆ ఏనుగు తల స్కంద పురాణంలో అయితే గజాసురుడిది అని ఉంది. సో స్కంద పురాణం ఫాలో అవుతే ఈ గజాసురుడు ఎవరు అంటే ఇంద్రుడు ఐరావతం. ఓసారి దుర్వాస మహర్షి భూమి మీద తిరుగుతూ ఇంద్రుణ్ణి కలిశాడు. అప్పుడు తన జడలో ఉన్న పుష్పాలతో దండ చేసి ఇస్తాడు. ఆ మాల పారిజాత పుష్పాలతో ఉంటుంది. అది ఇంద్రుడు తీసుకొని తన ఐరావతం మీదకైతే వేస్తాడు. అప్పుడే ఓ తుమ్మెదల గుంపు ఆ వాసనకి ఐరావతం పైకి వస్తాయి. దాన్ని చూసిన ఐరావతం భయపడి ఒక గెంతు గెంతగానే ఆ పూలమాల అనేది తన కాళ్ళ కింద పడి నుజ్జు నుజ్జు అయిపోతుంది. ఇది చూసిన దుర్వాస మహర్షి చాలా కోపించి శపిస్తాడు, ఇంద్ర, నీ ఐశ్వర్యం అనేది నాశనం అవుతుంది, అలాగే ఈ ఐరావతం కూడా నశిస్తుంది అని శాపమిస్తాడు. ఇంద్రుని గర్వం పోతుంది. అలా తన ఐశ్వర్యం అంతా పోయి ఆ ఐరావతం కూడా నశిస్తుంది. అలా విష్ణువు దగ్గరికి వెళ్తే సముద్ర మథనం చేయాలి అని అంటారు. అలా సముద్ర మథనానికి దారితీస్తుంది. అలా ఐరావతం తన తర్వాత జన్మలో గజాసురుడిగా జన్మిస్తాడు. గజాసురుడు మహాపరమశివ భక్తుడు. ఆయన భయంకర రూపంతో ఉంటాడు. తన తపస్సుతో శివుడిని ప్రసన్నం చేసుకుంటాడు. అప్పుడు శివుడు ఇలా అంటాడు, ఏం వరం కోరుకుంటావు గజాసురా అని అడుగుతాడు. అప్పుడు గజాసురుడు, మహాశివ, మిమ్మల్ని నేను నా ఉదరంలో దాచుకోవాలనుకుంటున్నాను మహాశివ అంటాడు. అప్పుడు పరమశివుడు తన భక్తికి లొంగి కైలాసాన్ని వదిలి కడుపులో నివసించడానికి వస్తాడు. ఇదంతా తెలియని పార్వతీదేవి శివుడికి తపస్సు చేస్తుంది. అప్పుడు మహావిష్ణువు వచ్చి మహాశివుణ్ణి తీసుకువస్తానని చెప్పి దేవతలతో కలిసి విష్ణువు వెళ్తాడు. అలా విష్ణువు ఇంకా ఇతర దేవతలు గంగిరెద్దులు ఆడించే వాళ్ళ వేషాలు వేసుకొని ఇంకా నందిని గంగిరెద్దులా అక్కడికి తీసుకువెళ్ళి నృత్యం చేయిస్తారు. అలా గజాసురుడిని మెప్పిస్తారు. అలా గజాసురుడు ఏం వరం కావాలి అంటే విష్ణువు తన కడుపులో ఉన్న లింగాన్ని కావాలి అని అడుగుతాడు. అలా వాళ్ళెవరో అని చూస్తే దేవతలే అని అర్థమైపోతుంది. అప్పుడు మహాశివలింగం తన కడుపు చీల్చుకొని బయటికి వస్తుంది. అలా గజాసురుడు మరణిస్తాడు. మరణిస్తూ మహాశివుణ్ణి ఈ వరం కోరుతాడు. వీడియో కంటిన్యూ చేసే ముందు ఒక విషయం చెప్పాలి. మా ప్రీవియస్ వీడియోని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అసలు ఈ వీడియోని కూడా అలానే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాం. అందుకే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కుదిరితే మీకు ఏ దేవుడు ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా వీడియో కంటిన్యూ చేద్దాం. గజాసురుడు ఇలా అంటాడు, పరమేశ్వర, నా తలని త్రిలోకాలలో పూజించాలి. అలాగే ఏ కాలంలో అయినా ఏ యుగంలోనైనా నా తలకి పూజలు చేయాలి అని కోరుతాడు. ఇది విన్న పరమశివుడు తన వరాన్ని తీరుస్తాడు. అలా వినాయకుడికి గజాసురుడి తలను అతికిస్తారు. అలా వినాయకుడు గజాననుడు గణేశుడు అయ్యాడు. అలా గజాసురుడి భక్తికి గౌరవంగా ఆ వరాన్ని శివుడు ఇచ్చాడు. అలా ఆ వరం అనేది నెరవేరుతుంది. ఇంకా బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం పార్వతీదేవి శివుని ఆశీర్వాదంతో కుమారుడిని ప్రాణం పోస్తుంది. శనీశ్వరుడు తన దృష్టి పిల్లాడిపై పడితే హాని జరుగుతుందని భయపడతాడు. అయినా పార్వతీదేవి పట్టుబడటంతో శనిదేవుడు బాలుడిపై తన దృష్టిని ఉంచుతాడు. ఆ క్షణంలో గణేశుడి తల విరిగిపోతుంది. ఆ తర్వాత విష్ణువు పుష్పభద్రా నది తీరంలో ఏనుగు తల తెచ్చి అతికిస్తాడు. అప్పుడు బాలుడు పునర్జీవిస్తాడు. సో అలా వినాయకుడు గణేశుడిగా మారతాడు. ఈ కథలన్నీ పురాణాల్లో ఏనుగు తల ఎలా వచ్చింది అని చెప్తాయి వినాయకుడికి. వరాహ పురాణం ప్రకారం గణేశుడు ఆకాశంలో నుండి స్వయంగా ఆవిర్భవిస్తాడు. అప్సరసలను తన అందంతో ఆకర్షించడంతో శివుడు అతనికి ఏనుగు తల, పెద్ద బొజ్జను ఇచ్చాడని చెప్పబడింది. ఇంకా వినాయకుడి ఫీమేల్ వర్షన్కి వస్తే వినాయకి. వినాయకి హిందూ ధర్మంలోని అరుదైన దేవతా రూపాల్లో ఒకటిగా భావిస్తారు. ఈ రూపం గణపతి యొక్క స్త్రీ శక్తిని సూచిస్తుంది. పురాణాల్లో వినాయకి వివిధ రూపాల్లో ప్రస్తావించబడింది. మత్స్య పురాణం ప్రకారం పరమశివుడు అంధకాసురుణ్ణి వధించడానికి సృష్టించిన 200 మాతృకల్లో ఈమె ఒకరు అని చెప్పబడింది. లింగ పురాణంలో ఆమె ఏనుగు తల కలిగిన దేవతగా పేర్కొన్నారు. తాంత్రిక మార్గాలలో వినాయకిని 64 యోగినులలో ఒకరిగా పరిగణిస్తారు. యోగిని ఆలయాల్లో జబల్పూర్లోని యోగిని ఆలయంలో ఆమె శిల్పాలు ఉన్నాయని గుర్తించారు. ఇంకా ఈమె ఆలయాల విషయానికి వస్తే తమిళనాడులోని సుబీంద్రం ఆలయంలో ఈమె 2 లేదా 4 చేతులతో ఉంటుందని పేర్కొన్నారు. కొన్నిసార్లు వీణను ధరించి ఉంటుందని పేర్కొన్నారు. ఈమెను తాంత్రిక ఆచారాలలోని విఘ్నాలను తొలగిస్తుందని నమ్ముతారు. సో ఫ్రెండ్స్, ఇది మన ఈరోజు వీడియో. హైప్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
Maraka Chala Kastapadi video Chesindi friends. Like, share, subscribe.
అట్లనే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.